ఒక మండే వేసవి మధ్యాహ్నం. ఊరంతా మంటలు అంటుకున్నట్టుగా ఉంది. నేల వేడెక్కింది. చెట్లు నీరసంగా నిలిచిపోయాయి. గాలి కూడా ఊపిరి తీసుకోలేని స్థితి. ఆ బనియన్ చెట్టు దగ్గర ఒక చిన్న పిచ్చుక నీళ్ల కోసం అలమటిస్తూ ఎగిరింది. తాగడానికి ఏదైనా దొరుకుతుందేమో అనుకుని పక్కనే ఉన్న ఓ ఖాళీ ఇంటి దగ్గర పెట్టిన మట్టి గుండీ దగ్గరికి చేరింది. కాని లోపల చూశాక జారిపడి గుండీలో పడిపోయింది. చిన్న రెక్కలు కొట్టిన గుండీ చాలా లోతుగా ఉంది. జనం అక్కడి మీదుగా వెళ్లారు. కొందరు పిచ్చుక అరుపులు విన్నా కూడా ఎవరూ ఆగలేదు. పక్షి కదా, ఏదోలా బయటపడుతుంది అంటూ అందరూ వెళ్లిపోయారు. అంతలో ఒక వృద్ధ రైతు అక్కడికి వచ్చాడు. చేతిలో పొడిగడ్డి కట్టతో నడుస్తూ ఉన్నాతడు ఆ బలహీనమైన కూతలు విని ఆగిపోయాడు. ఏమీ మాట్లాడకుండా చేతిలో ఉన్న గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా చించి గుండీలో వేసడం ప్రారంభించాడు. మొదట పిచ్చుక భయపడింది. కాని గడ్డి ముక్కలు తేలుతూ ఉండగా వాటిపై నిలబడి నెమ్మదిగా పైకి ఎక్కింది. రైతు మరికొన్ని గడ్డి ముక్కలను వేయడంతో కొన్ని క్షణాల్లోనే పిచ్చుక గుండీ అంచుకు చేరి బయటకు వచ్చేసింది. పిచ్చుక రైతు పక్కనికి వచ్చి నిశ్శబ్దంగా కూర్చుంది. కనుల్లో కృతజ్ఞతతో, నీ మాటలు ఏమీ అవసరం లేదు, నాకోసం ఆగిపోవడమే నా ప్రాణం కాపాడింది అని చెప్పినట్టు రైతును చూసింది. రైతు మృదువుగా నవ్వి తన దారి పట్టాడు. ఎవరైనా ఆపదలో ఉంటే మనుషులా జంతువులా అన్న తేడా లేకుండా మనకు చేతనైతే సహాయం చేయాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.